Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కార్యకర్తలను, నాయకులను, పార్టీని ఏ విధంగా దూషించారు, కాలికి బలపంపు కట్టుకొని రాష్ట్రం మొత్తం ఏ విధంగా ప్రచారం చేశారో మనందరికీ తెలిసిందే. ఒకసారి మీకు ఒక ఆడియో వినిపిస్తాను, చూడండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం.
కనుక ఎన్నుకుంటే తప్పు మీదవుద్ది. మీరు నేర చరిత్ర ఉన్న వాళ్ళని ఎత్తుక్కొని ఎత్తి నెత్తి మీద పెట్టుకుంటే వాడు ఏం చేస్తాడు? సహజ కూడా ఏం చేస్తాడు? పొడుస్తాడు, చంపుతాడు. నాకు క్రిమినల్స్ అంటే చిరాకు. నాకు క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్, నేర చరిత్ర రాజకీయాలకు వచ్చి వీడే మనల్ని పాలించేది, ఈ సన్నాసిగా మనల్ని పాలించేది, ఈ దరిద్రులా మనల్ని పాలించేది, గూండాలు, రౌడీలు, హంతకులు. సిగ్గుండాలి మనకి ఇలాంటి నేర చరిత్ర చేత పాలింపబడటానికి. మీరు మీ వెనుకబాటు.
పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారంటే, రౌడీలు, గూండాలు, రౌడీలంటే నాకు అసహ్యం, వారందరినీ ద్వేషించాలి, ఇటువంటి వారిని పాలిటిక్స్లోకి రానివ్వకూడదు అని చెప్పేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి వచ్చినటువంటి ఒక రాజ్యాంగవేత్తగా పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఆయన ఒక సనాతన ధర్మాన్ని కాపాడే భారతదేశంలో అతిపెద్ద నాయకుడు. అయితే విషయం ఏంటంటే, మళ్ళీ టాపిక్ బయటికి డైవర్ట్ అయిపోతే జనసేన సోదరులకు కూడా కోపం రావచ్చేమో. విషయం ఏంటి అంటే, శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జి కోట వినూత, ఆవిడ భర్త చంద్రబాబు, వీరితో పాటు మరో ముగ్గురు నాయకులు కలిసి ఒక వ్యక్తిని ఘోరాతి ఘోరంగా చంపేశారు. అంటే మరి వీరిని ఏమనాలి? వీళ్ళు రౌడీలు కాదా? వీరిని ఏమనాలి? పవన్ కళ్యాణ్ గారు మీ పార్టీలోనే ఉండి ఆ పార్టీ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళనే చంపేసి డోర్ డెలివరీ చేశారంటే వీళ్ళని ఏమనాలి? ముఖ్యంగా ఈ వినూత గారి దగ్గర పనిచేసినటువంటి డ్రైవర్ శ్రీనివాసులుని ఒక గూడెంలో బంధించి వినూత, వినూత భర్త చంద్రబాబు, ఆ తర్వాత ముగ్గురు వ్యక్తులు కలిసి బంధించి కొట్టి చంపి ఈ శ్రీనివాసుల్ని చెన్నై దగ్గర కూపం నదిలో పడేశారు. అయితే చెన్నై దగ్గర పోలీసులు పడేసిన పడేసిన తర్వాత ఈ మృతదేహం మూడు రోజుల తర్వాత చెన్నైలోని పోలీసులకు దొరికింది. ముఖ్యంగా ఈ కోట వినూత అనే మేడం గారు నాలుగు రోజుల క్రితం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది, ఈ శ్రీనివాసుల్ని మా దగ్గర నుంచి తొలగిస్తున్నామంటూ. అది ఎందుకు పెట్టారో కూడా తెలియదు. ముఖ్యంగా ఇతను అత్యంత సన్నిహితుడు, నమ్మకస్తుడు అని చెప్పుకుంటా ఉంటారు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత ఈ మృతదేహం పోలీసులకు దొరకడంతో ఈ శ్రీనివాసులు చేయి మీద కోట వినూత పచ్చబొట్టుతో పాటు జనసేన పార్టీ గుర్తు పచ్చబొట్టు ఉండటంతో పోలీసులు ఆ విధంగా దర్యాప్తు చేయడంతో శ్రీకాళహస్తి ఇన్ఛార్జి కోట వినూత చంద్రబాబు దొరికిపోయి ముందుగా బుకాయించినప్పటికీ పోలీసుల దగ్గర మా దగ్గర పనిచేస్తూ మా దగ్గర ఉన్నటువంటి డేటాని ఇతర పార్టీ వాళ్ళకి పంపిస్తున్నారు, అందుకనే మేము చంపేశాం అంటే ఇదేమంటే పెద్ద దేశానికి మించినటువంటి ఒక పార్టీ, లేకపోతే ఒక రాష్ట్రానికి ఒక పది సార్లు అంటే పదహైదు యాభై సంవత్సరాలు రాజ్యాన్ని అధికారంగా పరిపాలించారు, లేకపోతే వీరికి వందలాది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ సీక్రెట్లన్నీ వేరే వాళ్ళకి చెప్తున్నారని చంపేసినట్టుగా బుద్ధి జ్ఞానం సిగ్గు ఎగ్గు లేదు. ఏమనాలి వీళ్ళని? తన దగ్గర పనిచేసే డ్రైవర్ని చంపేసి నదిలో పడేశారు అంటే ఇప్పుడు రౌడీల రాజ్యం ఎవరిది? రౌడీలు గూండాలు ఎవరు? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా చెప్పాలి. రౌడీలు గూండాలు ఎవరు? ఒక మహిళ, ముఖ్యంగా గుడివాడలో జెడ్పీ చైర్మన్ హారిక గారు గుడివాడకి వెళ్తే నాలుగు వందల మంది రౌడీలు గూండాలు కత్తులు తర్వాత కర్రలతో పట్టుకొని కారును బంధించి ఆ కారు అద్దాలన్నీ పడగొట్టి ఈ హారిక గారిని బెంబేలెత్తిపోయేటట్టు చేశారు. అంటే గుడివాడలో విస్తృత సమావేశానికి పాల్గొనడానికి వెళ్తున్నటువంటి జెడ్పీ చైర్మన్ హారిక మీద ఈ విధంగా పాల్పడినారంటే ఎక్కడ ఎవరు గూండాలు? తెలుగుదేశం పార్టీ గూండాలా, లేకపోతే జనసేన పార్టీ వాళ్ళు గూండాలా, వైఎస్ఆర్సీపీ పార్టీ గూండాలా? ఏంటిది? ఎక్కడికి వెళ్తున్నాం? అనేక చోట్ల ఇదే పని. ఇలాంటి వాళ్లకు పార్టీలలో ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలను చేసి తిరిగి అవతల వాళ్ళ మీద మాత్రం శుద్ధపూసల్లాగా మాటలు మాట్లాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఒక్కసారి వారి గుండె మీద మనసు మీద చేయి వేసుకుని ఆలోచించాలని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా చాలా చిన్న వయసులోనే ఈ శ్రీనివాసులు అనే కుర్రవాడు మాత్రం అతను చనిపోవడం, అతను చంపేయడం కూడా బాధాకరం. ముఖ్యంగా ఏ చిన్న సంఘటన జరిగినా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు డాక్టర్ సుధాకర్ డోర్ డెలివరీ అని విమర్శించే ఈ ఎదవలందరూ ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఎందుకని ఈ మాట అంటున్నామంటే డోర్ డెలివరీ ఈ జనసేన పార్టీ వాళ్ళు ఈ శ్రీనివాసుల్ని శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ కోట వినూత చంద్రబాబు దంపతులు డోర్ డెలివరీ చేశారా? ఎంత సిగ్గుమాలినతనం. ముఖ్యంగా ఇక్కడ గుర్తించవలసింది ఏంటంటే ఇప్పటికి కూడా జనసేన పార్టీ వీరిని సస్పెండ్ చేయలేదు. చెన్నైలో ఊసలు లెక్క పెడతా ఉన్నారు. ఇటువంటి వారందరికీ పార్టీ ఇన్ఛార్జ్ పదవులు ఇచ్చి ఎమ్మెల్యేలు చేసి అలాగే ఇతర పార్టీల వాళ్ళ మీద దుమ్మెత్తిపోసినటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఆలోచించాలని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వస్తూనే ఉన్నాయి.